జీహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికలకు నామినేషన్ల గడువు ముగిసింది. ఇప్పటివరకు పదిహేడు నామినేషన్లు దాఖలైనట్లు అధికారులు తెలిపారు. ఎంఐఎం నుంచి ఎనిమిది, కాంగ్రెస్ నుంచి ఏడు, బీఆర్ఎస్ నుంచి రెండు నామినేషన్లు దాఖలయ్యాయి. ఈ నెల పద్దెనిమిదిన నామినేషన్ల పరిశీలన ఉండనుంది. నామినేషన్ల విత్డ్రాకు ఈ నెల ఇరవై ఒకటి వరకు గడువుంది. ఈ నెల ఇరవై ఐదున ఎన్నికలు నిర్వహించి అదే రోజు ఫలితాలు వెల్లడించనున్నారు. గ్రేటర్ పరిధిలో నూట యాభై డివిజన్లుండగా ప్రస్తుతం నూట నలభై ఆరు మంది కార్పొరేటర్లు ఉన్నారు. కాగా మెజారిటీ సంఖ్యాబలం లేని కారణంగా స్టాండింగ్ కమిటీ ఎన్నికకు దూరంగా ఉండాలని బీజేపీ, బీఆర్ఎస్ నిర్ణయించినట్లు తెలుస్తోంది. బీఆర్ఎస్ నుంచి ఇద్దరు నామినేషన్లు వేయగా బీఆర్ఎస్ కార్పొరేటర్లను విత్డ్రా చేసుకోవాలని అధిష్టానం ఆదేశించినట్లుగా సమాచారం. జీహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికలకు నామినేషన్ల గడువు ముగిసింది. ఇప్పటివరకు పదిహేడు నామినేషన్లు దాఖలైనట్లు అధికారులు తెలిపారు. ఎంఐఎం నుంచి ఎనిమిది, కాంగ్రెస్ నుంచి ఏడు, బీఆర్ఎస్ నుంచి రెండు నామినేషన్లు దాఖలయ్యాయి. ఈ నెల పద్దెనిమిదిన నామినేషన్ల పరిశీలన ఉండనుంది. నామినేషన్ల విత్డ్రాకు ఈ నెల ఇరవై ఒకటి వరకు గడువు ఉంది. ఈ నెల ఇరవై ఐదున ఎన్నికలు నిర్వహించి అదే రోజు ఫలితాలు వెల్లడించనున్నారు. గ్రేటర్ పరిధిలో నూట యాభై డివిజన్లు ఉండగా ప్రస్తుతం నూట నలభై ఆరు మంది కార్పొరేటర్లు ఉన్నారు. కాగా మెజారిటీ సంఖ్యాబలం లేని కారణంగా స్టాండింగ్ కమిటీ ఎన్నికకు దూరంగా ఉండాలని బీజేపీ, బీఆర్ఎస్ నిర్ణయించినట్లు తెలుస్తోంది. బీఆర్ఎస్ నుంచి ఇద్దరు నామినేషన్లు వేయగా బీఆర్ఎస్ కార్పొరేటర్లను విత్డ్రా చేసుకోవాలని అధిష్టానం ఆదేశించినట్లుగా సమాచారం. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ లహరి అందిస్తారు. లహరి,
ఎస్, ఈ రోజు జిహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల నామినేషన్ అయితే ముగిసిపోయిందని చెప్పుకోవచ్చు. దాదాపుగా ఈ రోజు ఇటు ఎంఐఎం అలాగే కాంగ్రెస్, బీఆర్ఎస్ మొత్తం మూడు పార్టీలకు సంబంధించినటువంటి కార్పొరేటర్లు మొత్తం పదిహేడు నామినేషన్లు అయితే దాఖలైనాయి. ఇప్పటివరకు మనం చూసుకోవచ్చు, గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అయితే మనకు బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు ఎనిమిది మంది ఉండేవాళ్ళు, ఎంఐఎం పార్టీ నుంచి ఏడు మంది ఉండేవాళ్ళు. ఇలా బీఆర్ఎస్ ఎంఐఎం ఉమ్మడిగా కలిసి స్టాండింగ్ కమిటీ సమావేశంలో ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో వచ్చిన తర్వాత మొదటి స్టాండింగ్ కమిటీ ఎన్నికలని చెప్పుకోవచ్చు. ఈ ఎన్నికల్లో ఇటు బీఆర్ఎస్ ఆల్మోస్ట్ దూరమైన చెప్పుకోవచ్చు. ఇంకోటి బలబలాలు కూడా మారడంతో ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి ఇరవై నాలుగు మంది కార్పొరేటర్లు ఉన్నారు. అలాగే ఇటు ఎంఐఎం నుంచి కూడా నలభై ఒకటి మంది కార్పొరేటర్లు ఉంటారు. మొత్తం అరవై ఐదు మంది కార్పొరేటర్లు ఉండడంతో ఇటు బలబలాలు కూడా ఇటువైపు ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి ఏకగ్రీవంగా ఎన్నికయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే గతంలో చూసుకోవచ్చు, తొమ్మిది సంవత్సరాలు కూడా ఇటు బీఆర్ఎస్ అలాగే ఎంఐఎం ఉమ్మడిగా ఉండటం వల్ల ఏకగ్రీవంగానే ఇటు ఒక స్టాండింగ్ కమిటీ సమావేశంలో ఉండడం జరిగింది. అయితే ప్రస్తుతము చూసుకోవచ్చు, ఇటు ఎంఐఎం తో పాటు కాంగ్రెస్ తో పాటు ఇటు బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి కూడా ఇద్దరు కార్పొరేటర్లు నామినేషన్ వేశారు. అంటే స్టాండింగ్ కమిటీ సమావేశంలో పదిహేను మంది సభ్యులు మాత్రమే ఉండాలి. పదిహేను మంది కంటే ఎక్కువగా నామినేషన్ వేస్తే వాళ్ళు ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉంటుంది. అయితే ప్రస్తుతం పదిహేడు మంది నామినేషన్లు అయితే వేయడం జరిగింది. ఈ పదిహేడు మంది నామినేషన్లు అంటే ఇటు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇద్దరు నామినేషన్లు వేశారు కాబట్టి వాళ్ళు ఒకవేళ విత్డ్రా చేసుకుంటే మాత్రం ఏకగ్రీవంగానే ఇటు కాంగ్రెస్ అలాగే ఎంఐఎం ఉమ్మడిగానే స్టాండింగ్ కమిటీ సమావేశంలో సభ్యులుగా ఉండే అవకాశం ఉంటుంది. కానీ ఇద్దరు కార్పొరేటర్లు ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇరవై ఒకటి తేదీ వరకు విత్డ్రా చేసుకోవాలి. విత్డ్రా చేసుకోకపోతే మాత్రం ఇరవై ఐదో తేదీలో ఆ రోజు ఎలక్షన్స్ నిర్వహించడం జరుగుతుంది. ఆ ఎలక్షన్ లో ఏ పర్సన్ ని స్టాండింగ్ కమిటీకి నిర్వహించాలి, ఏ ఏ పర్సన్ కరెక్ట్. ఎందుకంటే స్టాండింగ్ కమిటీ సమావేశం అంటే మనకు జిహెచ్ఎంసీ లో చాలా కీలకం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఓవరాల్ గా అన్ని డివిజన్ లో కూడా ఏ జోన్ లో ఏ డివిజన్ లో ఎలాంటి ఇష్యూస్ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా స్టాండింగ్ కమిటీ సమావేశంలో చర్చలు ఉంటాయి. ఆ చర్చలో భాగంగా బడ్జెట్ కి సంబంధించినటువంటి ఇష్యూస్ కావచ్చు, అభివృద్ధి కార్యకలాపాల గురించి కావచ్చు, స్థానికంగా వాళ్ళ సమస్యల గురించి ప్రతిదీ కూడా ప్రజలు ఎలాంటి ఇబ్బంది పడుతున్నారు అన్ని విషయాలు కూడా స్టాండింగ్ కమిటీ సమావేశంలో పెడతారు. కాబట్టి స్టాండింగ్ కమిటీ సభ్యులు చాలా కీలకం కాబట్టి వాళ్ళను ఎన్నుకునే విషయంలో కూడా అధికారులు చాలా కీలకంగా వ్యవహరిస్తారు. సో ఇదే విషయంలో ఇటు పదిహేను మంది సభ్యులు ఎవరు ముఖ్యము, ఏ పర్సన్ కరెక్ట్ అనే విషయం పైన కూడా ఇటు మేయరు అలాగే అధికారులు చర్చిస్తారు. అలాగే వాళ్ళ వాళ్ళకు వాళ్ళ అధికారం మేరకి స్టాండింగ్ కమిటీలో సభ్యులుగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే ప్రస్తుతం అయితే ఇటు బీజేపీ మాత్రం ఈ స్టాండింగ్ కమిటీ నామినేషన్లకైతే చాలా దూరంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బలబలాలు కూడా చాలా చేంజెస్ అయ్యాయి. అలాగే బీఆర్ఎస్ కి బీజేపీకి బలబలాలు లేవని చెప్పుకోవచ్చు. ఇటు కాంగ్రెస్ ఎంఐఎం కి మాత్రమే బలబలాలు ఉండటం వల్ల ఇటు ఉమ్మడిగా ఇటు జిహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీకి నామినేషన్లు వేయడం అలాగే ఏకగ్రీవంగా కూడా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. సో మొత్తం మీద ఈ రోజు మూడు గంటల వరకు అయితే ఇటు బీజేపీ ఎవరైనా నామినేషన్లు వేస్తారని చెప్పేసి చూడడం జరిగింది. కానీ ఎవరు కూడా బీజేపీ నుంచి అయితే ఎవరు నామినేషన్లు వేయలేదు. ఇప్పటి వరకు అయితే బీఆర్ఎస్ నుంచి ఇద్దరు కార్పొరేటర్లు, ఎంఐఎం నుంచి ఎనిమిది మంది కార్పొరేటర్లు, అలాగే ఎంఐఎం నుంచి కాకుండా ఇటు కాంగ్రెస్ తరపు నుంచి ఏడు మంది కార్పొరేటర్లు అయితే నామినేషన్లు వేయడం జరిగింది. అయితే గతంలో చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ నుంచి ఎనిమిది మంది కార్పొరేటర్లు ఉన్నారు, ఎంఐఎం నుంచి ఏడు మంది ఉన్నారు. అయితే ఈసారి ఒక కార్పొరేటర్ మాత్రం ఎంఐఎం నుంచి ఎక్కువగానే ఉన్నారని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద అయితే జిహెచ్ఎంసీలో ఒక రాజకీయ చర్చ అనేది నడుస్తుంది. ఎందుకంటే గతంలో చూసుకున్నటువంటి స్టాండింగ్ కమిటీ సమావేశాల్లో ఎప్పుడు కూడా నామినేషన్లు కావచ్చు, ఎలక్షన్స్ కావచ్చు, ప్రతిదీ కూడా ఏకగ్రీవంగానే ఉండేవి. కానీ ఈసారి మాత్రం రెండు ఎక్స్ట్రా నామినేషన్లు పడడం వల్ల ఏ ఏ ఏ మలుపు ఎట్లా తిరుగుతుందో, అసలు అధికారులు ఇప్పుడు కార్పొరేటర్లు ఇద్దరు ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళు విత్డ్రా తీసుకుంటే సరిపోతుంది, లేదా విత్డ్రా తీసుకోకపోతే మాత్రం ఎలక్షన్స్ నిర్వహిస్తారు. కాబట్టి వేచి చూడాలి. మరి స్టాండింగ్ కమిటీ సమావేశంలో పదిహేను మంది సభ్యులు ఎవరు ఎన్నికవుతారు, ఎవరు ఎన్నికవ్వరు, అసలు ఎవరు ఏ సభ్యులను నియమిస్తారు అనే విషయం అయితే మనకు కాస్త ఉత్కంఠగానే ఉందని చెప్పుకోవచ్చు.
Right, thanks for updates Lahari.